నమస్తే అండి అందరికీ. అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలామంది ఉన్నారు. మంచి ఉద్యోగం, వ్యాపారంలో ఎదుగుదల, రాబడిలో స్థిరత్వం, వీటన్నిటికీ అదృష్టం కలిసి రావాలని నమ్మేవారే మన చుట్టూ ఉన్నవారిలో నూటికి 90 మంది ఉన్నారు. కేవలం కొంతమందికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుందని, తాము ఏం చేసినా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుందని రోజు మన కళ్ళ ముందే బాధపడుతూ ఉంటారు. అయితే న్యూమరాలజీ ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. కొన్ని పుట్టిన తేదీలను కలిగి ఉన్న వ్యక్తులను తెలివైన వారిలాగా అలాగే ప్రతిభావంతుల్లాగా పరిగణిస్తారని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. అయితే అంకెను బట్టి ఏ ఏ తేదీలలో పుట్టిన వారికి ఏ వయసులో అంటే ఏ సంవత్సరానికి వారికి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పుట్టిన తేదీలు 1, 1, 0, 19, 28 ఈ తేదీలలో పుట్టిన వారందరూ నంబర్ 1 కిందికి వస్తారు. ఈ సంఖ్య అధిపతి రవి. వీళ్ళందరూ స్వయం కృషితో సంపాదిస్తారు. వీళ్ళు భిన్నమై వృత్తుల ఉద్యోగం, ఏజెంట్, డాక్టర్, ఇంజనీర్, నాయకులుగా రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం వీరికి 22 సంవత్సరంలో అదృష్టంగా బాగా కలిసి వస్తుంది. ఈ వ్యక్తి అన్నిటిలోనూ విజయం సాధిస్తారు మరియు విజయవంతం అవ్వడమే కాకుండా డబ్బులు, వస్తువు లాభాలను పొందడం మొదలవుతుంది. వీరికి అదృష్టం వచ్చి మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 10, 19, 22, 37, 46, 55 సంవత్సరాలలో వయసులలో అదృష్టం ఎరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. ఈ మార్పులకు తగ్గట్టుగా ఆ వయసులో మీరు కష్టపడినట్లయితే ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. ఇక పుట్టిన తేదీ 2, 11, 20, 29 ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నంబర్ 2 కిందికి వస్తారు. వీళ్ళు జీవితంలో ధనవంతులుగా బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా తిరుగుతారు. వీళ్ళు సున్నిత స్వభావం కలిగి ఉంటారు. రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారాలుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి 24వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కష్టానికి తగ్గిన ఫలితాలను అనుభవిస్తారు. డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు 11, 20, 24, 38, 65, 65 సంవత్సరాలలో వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలు 3, 12, 21, 30 ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ 3 కిందికి వస్తారు. వీళ్ళు అదృష్టవంతులు, సమాజంలో డబ్బు కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే బహుముఖ ప్రజ్ఞశాలి అయి ఉంటారు. వీళ్లకు సెన్స్ ఆఫ్ హ్యూమన్ ఎక్కువ.
వృత్తులు అధికారులు, ఉద్యోగాలు, నాయకులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు అవుతారు. మంచి సమయం ప్రారంభం వీరికి 32వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వారు బాగా కష్టపడి పనిచేస్తే వాటినన్నిటిలో మంచి విజయం సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 12, 21, 30, 39, 48, 57, 66 సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలు 4, 13, 22, 31. ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ 4 కిందికి పంపుతారు. వీరు బాగా సంపాదిస్తారు. భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితమే ప్రొపోషన్ అయిన ఒక క్రమ పద్ధతిలో పొందాలనుకుంటారు, సాగాలనుకుంటారు. వృత్తులు ఏమిటంటే ఇంజనీర్లు, టెక్నీషియన్ మరియు వ్యాపార రంగాల్లో వీళ్ళు రాణిస్తారు. మంచి వయసు వీరికి 36 మరియు 42 సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరాలలో వ్యక్తులు ప్రమోషన్లో, వృత్తులలో ప్రమోషన్ల ద్రవ్యాలు, లాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరం 13, 22, 42, 36, 59, 58, 67 సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలో 5, 14, 23 ఈ తేదీలో పుట్టిన వారందరూ నంబర్ 5కి వస్తారు. వీరు తెలివితేటలతో సంపాదిస్తారు. ఈ వ్యక్తులు సృజనశీలి అయి ఉండాలి. మాటగారితనం ఉంటుంది. వృత్తులు గుమస్తా, బ్యాంకు, LIC, doctor, lawyer, వ్యాపారులు, నటులు ఇలా కూడా కావచ్చు. మంచి సమయం ప్రారంభం వీరికి 32వ సంవత్సరం అదృష్టం బాగా కలిసి వస్తుంది. మంచి అదృష్టం బాగా కీర్తి పొంది సంవత్సరం ఏ దశలో జరుగుతుంది? అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 14, 23, 32, 41, 54, 60 సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలు 6, 5, 15, 24 తేదీలో పుట్టిన వారందరూ నెంబర్ 6 కిందికి వస్తారు. మీరు స్వయం కృషితో ఎదుగుతారు. వీళ్ళకి భావోద్వేగం ఎక్కువ. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో, అవసరం ఉన్న వారికి సరైన సూచనలు ఇవ్వడం ముందుంటారు. వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారం, నాయకులు, ఏజెంట్లుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి 25 సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇది వారి కలలను సాధించడానికి అనువైన సంవత్సరంగా చెప్పవచ్చు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు 15, 25, 33, 42, 51, 69 సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది.
పుట్టిన తేదీలు 7, 16, 25. ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ 7కి కిందికి వస్తారు. వీరికి ధనానికి లోటు ఉండదు. వీరిలో భక్తిభావం ఎక్కువ, హాస్య చతురత కలిగి ఉండి విజ్ఞాన భండాగారాల కనిపిస్తారు. వీరికి సామాజిక స్పృహ కూడా ఎక్కువే. వృత్తులు కళాకారులుగా ఉద్యోగ వ్యాపారంలో రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం వీరికి 38 మరియు 44 సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు 16, 38, 25, 44, 52, 61, 64 సంవత్సర వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలు 8, 17, 26. ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ 8 కిందికి వస్తారు. వీళ్ళు మిగతా వాళ్ళకంటే ఆర్థిక బలంగా ఉంటారు. విజయపు వేటలో ఆసక్తి శక్తికి అదృష్టం తోడవుతుంది. వృత్తులు ఇంజనీర్లు, డాక్టర్లు, పోలీసులు, నటులు, వ్యాపారులుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి 36 మరియు 42 సంవత్సరాల వయసులో అదృష్టం వస్తుంది. అనుకున్న టార్గెట్ను వీరు ఈ సంవత్సరంలో అందుకుంటారు. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సమయం 17, 26, 36, 42, 53, 62, 71 సంవత్సరాల వయసులో అదృష్టం మేరి కలిసి వస్తుంది. మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలు 9, 18, 27. ఈ తేదీలో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ 9 కిందికి వస్తారు. వీరికి ధనప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వీళ్ళు విశాల దృక్పథం కలిగి ఉంటారు. ఎలాంటి సందర్భంలోనైనా ధైర్యంగా ముందడుగు వేయగలరు. వృత్తులు వ్యవసాయ, డాక్టరు, ఏజెంట్లు, డాక్టర్లు, రాజకీయాలు బాగా కలిసి వస్తాయి. మంచి సమయం ప్రారంభం వీరికి 28 సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం మీరు కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి ఇదే అనుకువైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 18, 28, 36, 45, 54, 63, 72 సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి like and comment my channel. Please support me.